అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 66వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. పాపం వాడు అన్నాడు వయ్యారం. అది కాదు నువ్వు అనాల్సింది, పాపం నేను అనుకోవాలి అంది స్వప్న. హా అవును, పాపం నేను, అలాగే వాడు కూడా. నా భయాన్ని తగ్గించుకోవడం కోసం వాడిలో ముందు ముందు భయాన్ని పెంచబోతున్నాను అన్నాడు వయ్యారం. సరేలే, ఎక్కువగా బాధపడకు అంది స్వప్న. వాడిని నీకు చిక్కేలా చేశాక నన్ను వదిలేస్తావా అని అడిగాడు వయ్యారం. ఒక పని చెయ్యి, ఒక 100 మందిని చూపించు, అప్పుడు వదిలేస్తాను అంది స్వప్న. 100 మందిని ఎక్కడి నుండి తీసుకురాను? వీడంటే నాలాగే అమాయకుడు కాబట్టి వెంటనే దొరికిపోయాడు అన్నాడు వయ్యారం. అబ్బో, నువ్వు అమాయకుడివా? ఇంతకీ ఎలా చిక్కించుకున్నావో చెప్పు అడిగింది స్వప్న. ఏముంది, తప్పదు కదా, నీకు ఎవరినైనా ఒకరిని చూపించాలి, లేదంటే ఆ డబ్బులు నేనే ఇవ్వాలి. ఒక్కసారి నీకు డబ్బులు సమర్పించుకోవడానికి ఎన్ని కష్టాలు పడ్డానో నాకు మాత్రమే తెలుసు. మళ్ళీ ఆ డబ్బులు అంటే ఎక్కడ తీసుకురాగలను? అందుకే ఒక ఉపాయం పన్నాను. మా గదిలో ఉండేవాడితో నీ గురించి అంతా చెప్పి నీతో గడిపిన విషయం అంతా పంచుకున్నాను. వాడు వెంటనే అంత అందంగా ఉంటుందా అని అడిగాడు. చాలా అందంగా ఉంటుందిరా. ఆ స్వర్గలోకంలో రంభా ఊర్వశి మేనికలు ఎలా ఉంటారో నాకు తెలియదు, కానీ ఈ అమ్మాయి మాత్రం అంతకంటే ఎక్కువ అందంగా ఉంటుంది ఏమో అనిపిస్తుంది అని చెప్పాను. ఇంకేముంది, వాడు ఫ్లాట్. ఆ డబ్బులు నేను కూడా ఇస్తారా, నాకు ఒక్కసారి ఆ అమ్మాయిని కల్పిస్తావా అని అడిగాడు. ఆ అమ్మాయి ఒప్పుకుంటుందో ఒప్పుకోదో అన్నాను నేను. ఎలాగైనా ప్రయత్నించరా, ముందు ఒక్కసారి ఆ అమ్మాయిని చూస్తాను అని వాడు అనడంతో తీసుకువచ్చి పార్కులో నిన్ను చూపించాను. ఇంకేముంది, అష్ట కష్టాలు పడి అయినా సరే ఆ డబ్బులు తీసుకురావడానికి ఒప్పేసుకున్నాడు. ఎంత ప్రయత్నించినా అందదు అనుకుంటే దానికోసం ప్రయత్నం చేయడం వృధా. కానీ ఎలాగోలా అందుకోవచ్చు కాస్త కష్టపడితే అనుకున్నప్పుడు ఆ కష్టపడడానికి ఇష్టపడతారు కదా. అలా వాడు కూడా నీకు కావాల్సిన డబ్బులు తీసుకురావడానికి సిద్ధపడ్డాడు అని చెప్పాడు వయ్యారం. ఇంకేం, ఇలాగే ఇంకొకరిని కూడా పట్టుకో అంది స్వప్న. పాపం కాదా అన్నాడు వయ్యారం. ఏంటి పాపం, నీపైన జాలి పడాలా నేను ఇప్పుడు? ఒక అమ్మాయి పొందు కోసం ఒక్క రాత్రి కోసం ఎంత ఖర్చు పెడుతున్నారంటే మీలోని కోరిక స్థాయి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. దాన్ని నేను ఉపయోగించుకుంటున్నాను, అందులో తప్పేముంది అంది స్వప్న. కానీ ఎన్నిసార్లు మళ్ళీ మళ్ళీ డబ్బులు అంటే ఎక్కడి నుండి తీసుకురాగలం అన్నాడు వయ్యారం.
తీసుకురానప్పుడు నేను మీకు ఒక ఆప్షన్ ఇచ్చాను కదా, నీలాంటి వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో వెతుకు, అంతే నువ్వు చేయాల్సిన పని. పోనీ కనీసం 100 మంది వద్దు కానీ 10 మందినైనా చూపించు, అప్పుడు నిన్ను వదిలేస్తాను అంది స్వప్న. నిజంగా అప్పుడు నా వీడియో నాకు ఇచ్చేస్తావా అని అడిగాడు వయ్యారం. ఏం చేసుకుంటావు ఆ వీడియో? పెళ్ళయ్యాక మీ ఆవిడకి చూపించుకుంటావా ఏంటి అంటూ గట్టిగా నవ్వింది స్వప్న. మొహం అంతా ముడుచుకుని, అసలు ఆ వీడియో అనేది లేకుండా చేస్తాను. అది నీ దగ్గర ఉన్నంతకాలం దానితో నువ్వు ఏం చేస్తావో అని కంగారు పడుతూ బ్రతకాల్సి వస్తుంది. అసలు అన్నం కూడా తినాలనిపించడం లేదు తెలుసా? ఏదైనా సోషల్ మీడియా ఓపెన్ చేద్దామంటే అక్కడ ఎక్కడ నా వీడియో వస్తుందో అని భయంతో చచ్చిపోతున్నాను అన్నాడు వయ్యారం. మరీ అంత భయం అక్కర్లేదులే. నువ్వు ఇలా నీ ప్రయత్నాలు చేస్తూ నీలాంటి బకరాలను తీసుకొస్తున్నంతకాలం నీ వీడియోకి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. అది నా దగ్గర చాలా చాలా భద్రంగా ఉంటుంది. సరేనా? ఇక వెళ్ళి అతన్ని నాతో కలపడానికి మరొకరిని వెతకడానికి ప్రయత్నాలు మొదలుపెట్టు అంది స్వప్న. ఒక్క విషయం తెలుసుకోవచ్చా అడిగాడు వయ్యారం. ఏ విషయం అని అడిగింది స్వప్న. అసలు ఆ వీడియో అలా ఎలా తీసావు? ఆ గదిలో నువ్వు నేను ఉన్నాం కదా, మనిద్దరం కాకుండా వేరే ఎవరు ఉన్నారు? ఎలా ఆ వీడియో తీశారు అని అడిగాడు వయ్యారి. ఆ షూటింగ్ చేశాను, నీకెందుకు అని అంది స్వప్న. షూటింగ్ మాత్రం భలే చేశారు, నిజంగా నేను అడ్డంగా బుక్ అయ్యేలాగా. అది సరే, ఇంకొక అనుమానం అని అన్నాడు వయ్యారి. ఏంటి అని అడిగింది స్వప్న. ఆ రోజు నేను మీ ఇంట్లో ఉన్నప్పుడు ఎవరో తలుపు కట్టారు కదా, ఎవరు వాళ్ళు అని అడిగాడు వయ్యారం. ఇంకెవరు వస్తారు నా ఇంటికి, నా మొగుడు అంది స్వప్న. నీ భర్త వచ్చాక కూడా కొంచెం కూడా భయం లేకుండా నాతో అలా అంటూ ఆగిపోయాడు వయ్యారం. వాడొక పిచ్చి మాలోకం వచ్చాడు, నా పడక గది మొత్తం వెతికి వెళ్ళిపోయాడు. కానీ పక్కనే ఉన్న తన అన్న పడక గది వెతకాలి అన్న విషయం మర్చిపోయాడు. నాకేమో నిన్ను తీసుకెళ్లి వాళ్ళ అల్మారాలో దాచిపెట్టాను. అంత తెలివి ఎక్కడిది? నా గది మొత్తం వెతికేసి వాళ్ళ అన్న గదిలో మామూలుగా అలా చూసేసి వెళ్ళిపోయాడు గురుడు. ఇక నువ్వు దొరికే అవకాశం ఎక్కడ ఉంది అంది స్వప్న. నీకు కాస్త కూడా భయం లేదా? ఒకవేళ ఆ రోజు మీ ఆయన చూసి ఉంటే అని అడిగాడు వయ్యారం. హా, చూసి ఉంటే? చూసి ఉంటే ఏమయ్యేది? గుండె ఆగి చచ్చేవాడు అంతే కదా, దాంట్లో నాకు వచ్చే నష్టం ఏంటి అంది స్వప్న. పాపం, అంత మాత్రం దానికి అతన్ని ఎందుకు పెళ్లి చేసుకోవడం అని అన్నాడు వయ్యారి. నీలాంటి సలహాలు ఇచ్చేవాళ్ళు లేక అలా చేసుకున్నా. వాడు టపీమనిపోయాక మళ్ళీ నీ దగ్గరికి వస్తాను. అప్పుడు నువ్వు సలహా ఇస్తే ఎవరిని చేసుకోమంటే వాళ్ళనే చేసుకుంటాను, లేదంటే నిన్ను చేసుకోమన్నా చేసుకుంటాను అంది స్వప్న కాస్త వెటకారం జోడిస్తూ.
అమ్మ తల్లి, అన్ని ఆఫర్లు నాకు వద్దులే, ఇప్పటికే చచ్చి బతుకుతున్నాను. ఈ 10 మందిని ఎలాగోలా వెతికి నీ దాడి నుండి తప్పించుకోవాలని నేను ఎదురు చూస్తూ ఉంటే ఇక జీవితాంతం ఈ ఆఫరిస్తా అంటావా? వద్దమ్మా వద్దు, నన్ను వదిలే తల్లి అంటూ దండం పెట్టాడు వయ్యారం. సరే సరే, అలా దండం పెట్టకు, పార్కులో అందరూ చూస్తున్నారు. నేనేదో దేవునితోను అన్నట్లు నువ్వేదో భక్తుడు అన్నట్లుగా ఉంది. నాకు అది నచ్చదు బాబు, ఇక నువ్వు వెళ్ళిపో అని అంది స్వప్న. సరే వెళ్తాను, నా స్నేహితుడు డబ్బులు తీసుకువచ్చాక ఎక్కడికి పంపించాలి అని అడిగాడు వయ్యారం. నేను చూసుకుంటాలే, కానీ అతడికి ముందు ముందుగా నువ్వు ఎలాంటి హింట్ ఇచ్చినా నీ వీడియో ఉంది కదా, అది అన్ని ఛానల్లో ప్రసారం అయిపోతుంది, అదే సోషల్ మీడియా ఛానళ్ళలో. అలాంటి పిచ్చి పనులు మాత్రం చేయాలని అస్సలు ప్రయత్నించకు అంది స్వప్న. అంత సాహసం నేనెందుకు చేస్తాను తల్లి? ఇక్కడ శివంగి ఉందని తెలిసాక దాని నోట్లో వెళ్ళి వెళ్ళి తల ఎందుకు పెడతాను? నన్ను కరుణించి వదిలే తల్లి, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అన్నాడు వయ్యారం. సరే సరే, వెళ్ళు వెళ్ళు, వయ్యారంగా నడుచుకుంటూ అని అంది స్వప్న. అలాగే అన్నాడు కళ్ళ నీళ్లు పెట్టుకోవడం ఒక్కటే తక్కువ అన్నట్లుగా. ఈ వయ్యారం ఏదో ముందే ఉండి అలా నడుచుకుంటూ వెళ్ళుంటే ఇంత దాకా వచ్చి ఉండేది కాదు కదా. అందాన్ని చూడగానే కావాలని దాన్ని దక్కించుకోవడం కోసం ఎంత డబ్బులైనా పెట్టగలిగే కోరిక ఇక చిక్కకుండా ఎలా ఉంటావో చెప్పు. సర్లే, ఇక మాటలు ఎక్కువ అవుతున్నాయి అంటూ అక్కడి నుండి సీదా ఇంటికి వెళ్ళిపోయింది స్వప్న. ఇంటికి వెళ్ళేసరికి హర్ష వంటగదిలో ఏవో చేస్తూ కనిపించాడు. నేరుగా హర్ష దగ్గరికి వెళ్ళి, మంచి సువాసన వస్తుంది, ఏం కూర చేస్తున్నావేంటి అని అడిగింది స్వప్న. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.